అంతర్జాతీయ యోగా దినోత్సవం విజయవంతం చేయాలని శ్రీకాళహస్తి పట్టణం మాజీ శాసనసభ్యులు ఎస్ సివి నాయుడు స్వగృహంలో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ యోగా సాధనలో శ్రీకాళహస్తి మాజీ శాసనసభ్యులు ఎస్ సివి నాయుడు, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రపంచానికి భారతదేశం అందించిన గొప్ప వరం యోగా. యోగాతో మానసిక ఆందోళన, ఒత్తిడి, దిగులు వంటివి దూరం అవుతాయి. శారీరక రుగ్మతలు తొలగిపోతాయి. ప్రతి ఒక్కరూ శారీరక, మానసిక ఆరోగ్యానికి యోగా ఎంతో అవసరం. ప్రజలు ఆరోగ్యంగా ఉంటే సమాజం, దేశం ఆరోగ్యంగా ఉన్నట్లే. ప్రస్తుతం 177 దేశాలు యోగాను ఆచరిస్తుండడం భారతీయులుగా మనందరికీ గర్వకారణం. ఈ సందర్భంగా శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే ఎస్ సివి నాయుడు మాట్లాడుతూ, ఈ నెల 21న విశాఖపట్నంలో జరగనున్న అంతర్జాతీయ యోగా దినోత్సవం కార్యక్రమంలో ప్రధాని మోదీ పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రజలు, కూటమి నాయకులు, కార్యకర్తలు విజయవంతం చేయాలి మీడియాకి వెల్లడించారు. కార్యక్రమంలో పట్టణ ప్రజలు, ప్రముఖులు, అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
ఎంతో ఉన్నతమైనటువంటి భావాలతో, గుణాలతో మనం మనుషుల్ని తయారు చేసుకునేదానికి యోగా మార్గం ఒకటే మంచిదని ఆలోచించి మనల్ని కూడా లోక కళ్యాణం కోసం యోగా చేయమని, యోగాంధ్రగా మార్చమని చెప్పడం జరిగింది. దాంతో కొంతమంది మనం టీవీల్లో చూస్తున్నాం, ఆయా ప్రాంతాల్లో కొంతమంది ఆసనాలు కూడా వేస్తూ ఉండారు. ఇక్కడ ఇది మనం చూస్తే యోగా మానసికమైంది, ఆసన శారీరకమైంది. మానసికంగా మనం శరీరాన్ని లయం చేసుకోవడమే యోగాసన అంటారు ఈడ. ఎందుకంటే దేహో దేవాలయ ప్రోక్త అంటుంది శాస్త్రం. ఆ దేవాలయంలో ఎట్టయితే మనం దేవుణ్ణి ప్రతిష్ఠించితే పకడ్బందీ అయినటువంటి ఒక దేవాలయాన్ని దేవుడి కోసం నిర్మిస్తామో, అట్లే మనం మనలో ఉండే దేవుడి కోసం మనం ఈ దేహాన్ని కూడా పకడ్బందీగా తయారు చేసుకునే దానికి కొంచెంసేపు కూర్చున్నా, నడుము 90 డిగ్రీస్లో పెట్టి కాస్మిక్ ఎనర్జీని మనం రిసీవ్ చేసుకునేదానికి నడుము నొప్పి, కన్ను నొప్పి, కాలు నొప్పి, ఏ నొప్పి లేకుండా మనం ముందు దేహాన్ని రెడీ చేసుకునేతేనే అది నువ్వు యోగా చేయగలుగుతావు. అందుకే దేహో దేవాలయ ప్రోక్త అన్నారు. ఈ దేహంతోనే మానసిక శాంతి, శారీరక శాంతి, ఆధ్యాత్మిక శాంతి, సాంసారిక శాంతి, సుఖం రెండూ వస్తాయి. శాంతి ఎప్పుడు వస్తుందంటే నువ్వు సుఖంగా ఉంటేనే నీకు శాంతి వస్తుంది, లేదంటే మనసంతా వేవరింగ్గా వేవరింగ్గా ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం దానికే ఇప్పుడు మన పెద్దలు మోడీ గారు, ప్రధానమంత్రి గారు, మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరూ కూడా అనునిత్యం ఇవన్నీ కూడా ఆచరిస్తూ, అయ్యా మీరు కూడా ఆచరించండి, సనాతనమైనటువంటి వీటన్నిటిని మనం ఆచరిస్తే మన బుద్ధి మారుతుంది. అరిషడ్ వర్గాలు ద్వారా మనం ఘోరమైనటువంటి నీచమైనటువంటి తప్పులు చేసేటటువంటి విధానాన్ని నువ్వు మార్చుకుంటావు. తద్వారా నీ ద్వారానే లోక కళ్యాణం కూడా జరుగుతుందని ఆలోచించి పెద్దలు మనకి ఈ విధంగా యోగా చేయమని చెప్పడం జరిగింది. యోగా అంటే ఇక్కడ మీకు ముఖ్యంగా ఈ మనస్సుని కట్టడి చేయడమే. అందుకే చిత్తవృత్తి నిరోధం అంటారు. చిత్తవృత్తి, చిత్తం అంటే మీకు తెలుసు కదా, మన మనస్సు పరుగులు పరుగులు తీస్తూ ఉంటుంది. పరుగులు తీసే మనస్సుని మనం కట్టడి చేయడం. తమిళ్లో ఒక సామెత చెప్తారు, నాయికి ఒక వేళ ఇల్లై నిక్కర్తికి నేరమిల్లై అంటారు. కుక్కకి ఏం పని ఉండదు, నాలుగు కాళ్ళు ఒక దగ్గర పెట్టి అంతసేపు నిలబడేదానికి టైం దొరకదు దానికి పాపం. ఎందుకంటే ఆ ఇంట్లో ఆ అమ్మాయి ఏమేసిందో, ఈ ఇంట్లో ఏడేముందో, ఆడే ఉండదు, పరుగులు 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 పరుగులు. మనకు కూడా ఈ మనసు పరుగులు తీపిస్తుంది, అలసిపోయేటట్టు చేస్తుంది, సొమ్మసిల్లిపోయేటట్టు చేస్తుంది. అందుకే ఈ యోగాకి మనసుకు కూడా నిర్వచనం చెప్పినారు. అనుక్షణం అనంత సంకల్పాలతో అలమటించి ఆవేదన చెంది అలిసి సొమ్మసిల్లిపోయేదాన్నే మనసు అంటారు. అర్థమైంది కదా? ఇంత అనుక్షణం అలమటించి ఆవేదన చెంది పరుగులు తీసి సొమ్మసిల్లిపోయే ఈ మనసుని మీరు ఎక్కడికన్నా డాక్టర్ దగ్గర పోతే తీరని జబ్బు వస్తే నాయన కొంచెంసేపు యోగా చెయ్యి, ఆరోగ్యం బాగుంటుంది అంటారు. ఎందుకు చెప్తారంటే వాళ్ళు పరుగులు తీసే ఈ మనసు ద్వారా మనకు మనలో ఉండే బాడీ సెల్స్ అన్నీ బర్న్ అయిపోతాయి. మీకేదన్నా ఊహించని ఒక విషయం విని మీకు గాన దాని మీద కలవరపడి కలత చెందుతూ ఉంటే ముఖమంతా కూడా నల్లంగా అయిపోతుంది. మీరు నా స్నేహితుడి దగ్గర పోతే ఏం జరిగింది మావా, ఏంది నువ్వు ఇటు అయిపోయిండావే, నువ్వు గెనివారు తీసినా నీకు అంత ఇదిగా అనిపించదు బాడీకి, నువ్వు బ్రహ్మాండంగా రన్నింగ్ రేస్ చేసినా ఏం కాదు, మడక దున్నినా ఏం కాదు, మాందోలినా ఏం కాదు, ఏ పని చేసినా మనకు కలత చెందినప్పుడు మనసు ఆ విధంగా మన బాడీలో ఉండే సెల్స్ అన్నీ బర్న్ అయిపోయే దానివల్ల నీకు శారీరకంగా రుగ్మతలు, జబ్బులు అనేక విధాలుగా మనల్ని చుట్టుముడతాయి. దీనికే అనాదిగా మహానుభావులైనటువంటి ఎంతోమంది యోగులు మనకు ఈ యోగ విద్యను నేర్పించినారు. మనందరం సుఖ సంతోషాలతో అన్ని విధాలా మనం సుఖపడాలి. సుఖపడాలనే దానికే ఈ యోగ విద్యను వాళ్ళు మనకు నేర్పించి వాళ్ళు అందించడం జరిగింది. దీని ద్వారా ఒక సుఖమేనా? లేదు. నీచ గుణాలైనటువంటి 13 గుణాలు, రాక్షస గుణాలు కూడా మనకు దూరం అవుతాయి. ఎందుకంటే